హలో అండి, welcome back to Telangana recipes and vlogs. ఈ వీడియోలో తెలంగాణ స్టైల్లో పప్పుల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉండే ఈ పప్పుల పులుసుకు కావాల్సినవి: ముందుగా ప్రెషర్ కుక్కర్లో 1 కప్ కందిపప్పు తీసుకొని 2 to 3 times నీట్గా వాష్ చేసుకొని 3 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని 3 విజిల్స్ పెట్టుకోవాలి. పప్పు ఉడికేంతలోపు చింతపండును తీసుకొని 2 to 3 times wash చేసుకొని నానబెట్టుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత అందులో నానబెట్టిన చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పులో పచ్చిమిర్చి ఇంకా ఉల్లిగడ్డలు యాడ్ చేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు ఇంకా కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకొని దంచిన వెల్లుల్లి జీలకర్రను వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో మరగనివ్వాలి. పప్పుల పులుసు మరుగుతేనే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, పప్పుల పులుసు రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి పోపు వేసుకోవాలి. పోపు కోసం ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు, దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పులో పోపుని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, తెలంగాణ స్టైల్లో చేసుకునే పప్పుల పులుసు రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ పప్పుల పులుసు రైస్లోకే కాదు, ఇడ్లీ ఇంకా వడలోకి కూడా బెస్ట్ కాంబినేషన్. మీరు ట్రై చేయండి తెలంగాణ స్టైల్లో చేసుకునే పప్పుల పులుసు. హాఫ్ అన్ అవర్లో ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.